మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రమునైనా మహాపరిశుద్ధమైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, వాక్యమై ఉన్న దేవ, మీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయా వాక్యం ద్వారా కొద్దిసేపు నాయన మీరు మాతో మాట్లాడండి, బలపరచండి, మీ జ్ఞానముతో మమ్మల్ని నింపండి. అయా మా తప్పులన్నీ ప్రభా తెలియజేసి ప్రభా మీ సన్నిధి నాయన మాకు తోడుగా ఉంచండి. యేసయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కృపగల దయగల దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాయినా. ఈ వాక్యం ఎందరైతే వినుచున్నారో నాయనా వారందరూ కూడా దీవించండి. అయా మీ ఆత్మచేత అభిషేకించి అయా వారి మీద మీ కృప ఉంచమని, మమ్మల్ని దీవించి ఆశ్రయించి వాక్యాన్ని కొనసాగించడానికి సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన నామమునకే, ఘనమైన మహిమ మహిమ కలిగిన నామముకే, పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. నిన్నటి దినాన వాక్య భాగంలో ఉండి ముప్పై రెండు అధ్యాయంలో మనం చూసాం కదా. ఆ ముప్పై రెండో అధ్యాయంలో దేవుడు యాకోబును దర్శించడం, యాకోబు దేవునితో పోరాడడం, దేవుడు యాకోబుతో పోరాడుచుండగా నన్ను ఆశీర్వదించమని చెప్పేసి దేవుణ్ణి వేడుకోవడం, దేవుణ్ణి అడగడం. ఆ ఆశీర్వాదం అంతా కూడా మనం చూసినట్లయితే అతనికి కావలసిన ఆశీర్వాదం మరణ భయం నుండి తప్పించబడ్డం, తను చేసిన పాపానికి వచ్చే జీతం అన్న రూపంలో తరుముతూ వస్తుంది. ఆ భయం అనేది ఆయనకి వెంటాడుతుండగా మన జీవితంలో కూడా చాలా తప్పులు చేసింటాం, చాలా పొరపాట్లు చేసింటాం. అవన్నీ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన పరిస్థితి మనకెంతైనా ఉంది. యాకోబు జీవితంలో అది నేర్చుకోవాల్సిన పాఠం. తిరిగి వెళ్తా ఉన్నాడు. తిరిగి ప్రయాణమే వెళ్తూ ఉండగా తనకి గుర్తొస్తూ ఉంది, నేను మా అన్నకి ఎంత మోసం చేశాను, ఆ మోసం వల్ల వచ్చే ప్రతిఫలమంతా కూడా గ్రహించుకుంటూ నన్ను చంపడానికి వస్తున్నాడు కదా అని చెప్పేసి ఆయన భయంతో వణికిపోతూ దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజమే, మనం కూడా ఒకసారి ఆలోచించినట్లయితే మన జీవితంలో కూడా ఎన్నిసార్లు ఎన్ని తప్పులు చేశామో, ఎన్నిసార్లు ఎన్ని పొరపాట్లు చేశామో. దాదాపు ఆయనకి అక్కడ ఎంత లేదన్నా ముప్పై ముప్పై సంవత్సరాల కాలం మధ్యలో, ముప్పై సంవత్సరాల దగ్గర దగ్గరలోకి ఆ ముందు చేసిన ఆ పాపమంతా కూడా దానికి ఆయన కళ్ళ ఎదుట కనపడుతూ ఉండగా, దాని ద్వారా వచ్చే జీతం మరణంగా వాళ్ళ అన్నయ్య వెంటపడుతూ ఉండగా దేవుణ్ణి అడుగుతున్నాడు, నన్ను ఆశీర్వదించమని. ఆయన ధనం కోసం అడగలేదు, బిడ్డల కోసం అడగలేదు, భార్య కోసం అడగలేదు, పెళ్ళిళ్ళ కోసం అడగలేదు. ఆయన అడిగిన ఆశీర్వాదం మరణం నుండి తప్పించమని, శత్రువు నుండి విడిపించమని. మనం కూడా దేవుణ్ణి అడిగేది ఈ లోక ఆశీర్వాదాలు అన్నీ అడుగుతాం, కానీ అడగవలసింది అడగం. ఈ లోకాన్ని విడిచి ఏ రోజుకైనా వెళ్ళవలసిందే. ఆ వెళ్ళిన తర్వాత మనం ఎక్కడుంటాం అనేది మాత్రం చాలా ప్రాముఖ్యం. ఈ ఒక్క విషయాన్ని చాలామంది మర్చిపోతారు. అది ఎవరికి గుర్తుకు రాదు. సాతాను కూడా గుర్తు చేయడు. ఎందుకంటే వాడితో పాటు ఉండడానికే వాడు ఎక్కువగా ప్రేరేపిస్తాడు, లోకాన్ని లోకాన్ని మెరిపిస్తాడు, మనం జరిగిన దాన్ని మరిపిస్తాడు. ఈ మెరిపించే ఈ మెరుపులో మనం చూసుకొని మాయలో మనం పడిపోతాం. అయితే యాకోబు తిరిగి వెళ్తూ ఉండగా ఇక్కడ జరిగిన సంఘటన అంతా కూడా నేటి వాక్య భాగంలో మనం చూసాం. ఇప్పుడు ముప్పై మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ దేవుడి దగ్గర నుండి దీవెన పొందుకున్నాడు, దేవుడి దగ్గర ఆశీర్వాదం పొందుకున్నాడు. బయలుదేరి వెళ్తూ ఉండగా కనులెత్తి చూసినప్పుడు వాళ్ళన్న అల్లంత దూరంలో కనపడుతున్నాడు. నాలుగు వందల మనిషి నాలుగు వందల మందితో ఎదురుపడుతూ కనపడుతున్న సంగతి యాకోబు కనబడింది. కనబడినప్పుడు ఆయన మూడు గుంపులుగా, మొదట దాసదాసీలు వాళ్ళందరూ ఒక గుంపుగా పంపించాడు. ఆ తర్వాత లేయాను ఒక గుంపుగా పెట్టాడు. ఆ తర్వాత రాహిల్ని, తన ప్రేమించిన రాహిల్ని ఆఖరిగా పెట్టి ఆ వెనక ఆయన వస్తున్నాడు. దాదాపుగా ఇక్కడ జరిగే ఒక సంఘటన, ఏశావుని కలుసుకునే వరకు కూడా ఏడు సార్లు నేలను వంగి సాగిల పడుతూ దేవునికి ప్రార్థన చేస్తూ ముందుకు సాగాడని చెప్పి రాయబడి ఉంది. దేవుడు దీవించాడు కదా, మరలా ఎందుకు ఏడు మార్లు సాగిలపడవలసిన అవసరం? దేవుడు చెప్పాడు కదా, ఆశ్రయించి వెళ్ళాడు కదా, అయినా సరే ఎందుకు ఏడు సా ఏడు సార్లు సాగిలపడి వెళ్తున్నాడు? దేవుడు అంటున్నాడు కదా, విసుకక ప్రార్థన చేయాలి, న్యాయం తీరే వరకు కూడా ప్రార్థన చేయాలి. మనం ఏదన్నా అనుకున్నామంటే అది సాధించే వరకు కూడా ప్రార్థన చేయాలి. ఒకసారి మనం చూసినప్పుడు యెహోషువ రెఫీదీములో దిగినప్పుడు, మోషే యెహోషువల ఆ సైన్యమంతా కూడా రెఫీదీములోకి వచ్చినప్పుడు అమాలేకీయులు వారి మీదకి యుద్ధానికి వచ్చారు. నిష్కారణంగా యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చినప్పుడు యెహోషువ వెళ్ళి యుద్ధం చేస్తూ ఉన్నాడు. మోషే కొండ మీద ప్రార్థన చేయడానికి అని చెప్పి వెళ్తే ఆయనతో పాటు హూరు అహరోన్లు ఇద్దరు కూడా మోషేతో పాటు కొండ మీదకి ఎక్కారు. మోషే ప్రార్థన చేస్తున్నంతసేపు కూడా, చేతులు పైకెత్తినంతసేపు కూడా ఇశ్రాయేలీయులు గెలుస్తూ ఉన్నారు. మోషే ఎప్పుడైతే చేతులు కిందకి దింపాడో అమాలేకీయులు గెలుస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని హూరు అహరోన్లు చూశారు, గమనించారు. అప్పటి నుండి వాళ్ళ ముగ్గురు కూడా ప్రార్థన చేస్తూ మోషేకి తోడుగా ఉండి వాళ్ళ చేతులు పైకెత్తి మోషే చేయి కిందకి దిగకుండా యుద్ధం అయిపోయేంత వరకు కూడా ఆయన ఆదరిస్తూ ఉన్నారంట. ఆయన చేతిని గట్టిగా పట్టుకొని ఉన్నారంట, చేతిని బలపరుస్తూ ఉన్నారంట. యుద్ధం జరిగేంత వరకు, యుద్ధం ముగించే వరకు, అమాలేకీయులు హతులయ్యే వరకు కూడా, యుద్ధం పూర్తయ్యేంత వరకు కూడా. ఎందుకంటే మనం ఏదైనా పోరాటంలో దిగినప్పుడు, ఏదైనా మనం ప్రార్థనలో చేసినప్పుడు, ఏదైనా అవసరంలో మనం ఉన్నప్పుడు మధ్యలో ఆగిపోయే పరిస్థితి ఉండకూడదు. దేవుడు మనకు తోడే ఉంటాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడు, దేవుడు వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దానం చేసిన నమ్మదగిన దేవుడు. కానీ మనం చేయవలసిన పని దేవునితో నడిచేలాగా ఉండాలి. దేవునితో నడవడం అంటే దేవునికి ప్రార్థన చేసేలాగానే ఉండాలి. దేవుడికి అక్కడ యాకోబు ప్రార్థన చేస్తున్నాడు. ఏడు మార్లు నేలను సాగిపడి సాగిలపడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజమే, మనం చేసే ప్రార్థన గమ్యము చేరేంత వరకు కూడా ఉండాలి. మన గురి యొద్దకు చేరేంత వరకు కూడా ఉండాలి. మనం ఏదైతే అనుకున్నామో అది సాధించే వరకు కూడా మన ప్రార్థనా జీవితం అనేది కొనసాగించాలి. యాకోబు ఇక్కడ అలాగే కొనసాగిస్తున్నాడు. ఒకానొక రోజు ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. ఏలియాకి దేవుడే చెప్పాడు, అహాబు కాలంలో మూడు సంవత్సరాలు వర్షం పడదని చెప్పేసి. వాళ్ళు చేసిన అహాబు చేసిన ఆ పనికి, ఆ చేసిన ఆ విగ్రహారాధనకి, లోకమంతా కూడా ఆ ప్రదేశం అంతా కూడా నాశనం చేసిన ఆ విధానానికి దేవుడే ఏలియాని పంపించి మూడు సంవత్సరాలు వర్షం పడదు అని చెప్పినప్పుడు వెళ్ళి చెప్పేసి వచ్చాడు. మరలా తిరిగి మూడు సంవత్సరాల తర్వాత మరలా దేవుడే వెళ్ళి అహాబుకి వెళ్ళి చెప్పు, ఈ మూడు సంవత్సరాలు వర్షం పడిద్దని చెప్పి చెప్పినప్పుడు అహాబుని ఎదుర్కోవడానికి వెళ్ళినప్పుడు ఒబెజ్యా అనే గృహ నిర్వాహకుడు ఆయన కనబడ్డాడు. అక్కడ గృహ నిర్వాహకుడైన ఒబెజ్యాతో చెప్పాడు, ఏలియా నీ కనబడ్డాడని చెప్పు, మరలా వర్షం పడుతుందని చెప్పంటే ఒబెజ్యా అంటున్నాడు కదా, అయ్యా నువ్వు గనక మరలా మా రాజుగారు కనబడలేకపోతే నేను అబద్ధం ఆడానని చెప్పేసి నా తలకాయ వండెవరు అని ఆయన వేడుకుంటూ అప్పుడు అంటున్నాడు కదా తిష్బీయుడైన ఏలియా, నేనుంటా, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పినప్పుడు ఆహాబు ఎదుర్కొన్నాడు. ఎదుర్కొన్నప్పుడు చెప్తున్నాడు, నీ దేవుడు గొప్పో, నా దేవుడు గొప్పో, బయలు గొప్పో. అక్కడ ఒక పందెం వేశారు. అహాబు వచ్చి అంటున్నాడు, నీ వలనే ఇక్కడ వర్షాలు ఆగిపోయినాయి, నీ వలనే ఇక్కడ ఇంత కరువు అనేది వచ్చింది అని చెప్పేసి అహాబు ఏలియాతో పోట్లాడి పెట్టుకున్నాడు. నా వలన కాదు, నువ్వు చేసిన పని వలన, నువ్వు చేసిన పాపం వలన ఇక్కడ ఇంత కీడు జరిగింది. సరే, నువ్వు చేసిన పని గొప్పదో నా దేవుడు గొప్పడో చూద్దామని చెప్పేసి అక్కడ బలిపీఠం కట్టి ఆ రోజు ప్రార్థన చేశారు. అగ్ని దిగి వచ్చింది.
బయలు వాళ్ళు వాళ్ళు ప్రార్థన చేశారు, కానీ ఏమీ జరగలేదు. ఏలియా ప్రార్థన చేసినప్పుడు అగ్ని దిగి వచ్చింది. అప్పుడు చెప్తున్నాడు, నువ్వు తొందరగా ఇంటికి వెళ్ళిపో, వర్షం పడబోతుంది అని అహాబుకు చెప్పి అహాబును పం అహాబును సిద్ధం చేస్తూ ఉండగా ఏలియా వెళ్ళి కొండ ఎక్కి ప్రార్థన చేస్తున్నాడు. ఏలియా కొండ ఎక్కి ప్రార్థన చేస్తున్నాడు. తన శిష్యునికి ఆ కొండ ఎక్కి నువ్వు వెళ్ళి వర్షం పడే మేఘమేమన్నా కనపడుతుందేమో చూసిరా అని చెప్పేసి పంపించాడు. ఈయన మోకాళ్ళుని, ఏలియా మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు. మోకాళ్ళుని తల మోకాళ్ళ మధ్యలో పెట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. శిష్యుడు ఏడు సార్లు వెళ్ళొచ్చాడంట. ఒకసారికి ఒకసారికి ఎంత టైం పడుతుంది? ఎంతసేపు ప్రార్థన చేసి వెళ్ళమంటాడు? కార్యం జరిగేంత వరకు కూడా మన సమయాన్ని వ్యర్థం చేయకూడదు. కార్యం జరిగేంత వరకు కూడా ప్రభు పాదాలు గట్టిగా మనం పట్టుకొని ముందుకు వెళ్ళాలి. అలా పట్టుకొని మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఆశీర్వాదాన్ని చూడగలుగుతాం. అంత గొప్ప భక్తుడు కదా ఏలియా, మరి ఎందుకు ఆకాశంలో అగ్నిని దింపగలిగిన వాడు వర్షాన్ని దింపలేడా? వర్షాన్ని రప్పించలేడా? దేవుని అడిగితే ఇవ్వడా? కానీ మనకు ఒక పాఠంగా అక్కడ చెప్తూ ఉన్నాడు. ఏడు మార్లు వెళ్ళి చూసి వచ్చినప్పుడు ఏడో మారు చిన్న మేఘం అక్కడ కనపడిందంట. చిన్న మేఘం అక్కడ కనపడినప్పుడు అప్పుడు చెప్పి అహాబును త్వరగా ఇంటికి వెళ్ళిపోమని చెప్పు, మహావర్షం పడబోతుంది అని చెప్పి పంపించాడు. ఇక్కడ వాక్య భాగాలు మనం చూసినప్పుడు అయ్యే కనపడుతుంది. యాకోబు తన అన్న ద్వారా అన్న ద్వారా ఆ నష్టం అనేది రాకుండా దేవుడు చేస్తున్నా అన్నాడు. కానీ అన్నను కలుసుకునేంత వరకు కూడా ఏడు మార్లు సాగిలపడి ముందుకు వెళ్ళాడు. ఏడు మార్లు దేవునికి ప్రార్థన చేస్తూనే, దేవుడు సహాయం కోరుకుంటూనే, దేవుడి చెయ్యి పట్టుకొనే నడుస్తూ ముందుకు వెళ్ళాడు. ఆ నడుస్తూ ముందుకు వెళ్ళినప్పుడు ఆ అన్న ఏశావాయలు కలుసుకున్నప్పుడు గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టుకొని ఏడ్చి ఒకరు కౌగిలించుకొని ఒకరు పరామర్శించుకొని, చాలా రోజులైంది నేను చూసి, చాలా రోజులైంది నేను కలిసి అని చెప్పేసి ఒకరికొకరు ఓదార్చుకొని, ఇదంతా ఎవరి ద్వారా జరిగింది? శత్రువు చంపడానికి వచ్చిన వాడు కూడా ఏమవుతాడంట? స్నేహితుడిగా మారిపోతున్నాడంట. ఆ స్నేహితుడిగా మారిపోయే స్థితి మార్చగలిగింది ప్రభు అయిన యేసు ద్వారానే. సమాధానకర్త అయిన, నీ శత్రువులు సైతం మిత్రులుగా చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. నువ్వు చేసే ప్రార్థన అది చాలా ప్రాముఖ్యం. ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు కార్యం చేస్తూ ఉన్నాడు. వారి శత్రువు యొక్క హృదయాన్ని మారుస్తున్నాడు. శత్రువు కొట్టడానికి చంపడానికి వస్తున్నప్పటికీ కూడా అక్కడ అంతా కూడా తారుమారు చేసి శత్రువు కౌగులించుకొని ముద్దు పెట్టుకునేంత పరిస్థితి దేవుడు తీసుకొని వచ్చాడు. ఇద్దరప్పుడు మాట్లాడుకుంటూ ఏశావు అంటున్నారు, వీళ్ళెవరు, ఇదంతా ఏంటి అని చెప్పన్నప్పుడు, ఇదిగో నా భార్య, ఇదిగో పిల్లలు, నీ దాసునికి దేవుడిచ్చిన భార్యలు పిల్లలు, ఇదిగో ఆస్తి, ఇదిగో నా సంపద, ఇదిగో నీ కానుక అని చెప్పేసి కానుకిస్తూ ఉండగా, కానుక నాకెందుకు కానుక, దేవుడు నన్ను చాలా ఆశీర్వదించాడు, నాకే చాలా ఉంది, నాకేం అవసరం లేదు, నీవు ఉంచుకో అని చెప్పేసి యాకోబుకి చెప్పినప్పుడు యాకోబు అలా కాదు, అలా కాదు, ఈ కానుక నీకోసమే తీసుకొచ్చాను, కంపల్సరిగా ఈ దాసుని మీద కనికరం ఉంచి తీసుకోమని ఆయన్ని బతిమాలు కొనగా తీసుకున్నాడు. ఆ తర్వాత యాకో ఏశావు అంటున్నాడు కదా, సరే మన ఇద్దరం ముందు వెళ్దాం పదా, వీళ్ళందరూ వెనకాల వెనకాల వస్తారు నిదానంగా, నా ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి అన్నప్పుడు యాకోబు అంటున్నాడు కదా, అలా కాదు, వీళ్ళందరూ కూడా నీతో పాటు వస్తారు, వీళ్ళందరూ కూడా తీసుకుని వెళ్ళు, నా వెనక గొర్రె పిల్లలు, ఈనిన పిల్లలు ఉన్నాయి, పసి పిల్లలు ఉన్నాయి, చూలుతో ఉన్న పిల్లలు ఉన్నాయి, అలాగే ఇప్పుడే ఈయన గొర్రెలు మేకలు అయి ఉన్నాయి, వాటిని వడివడిగా నేను నడిపించాను అనుకో, నేను ఎవరికైనా పని వారికి అప్పగించాను అనుకో, అవి చనిపోతాయి, అవి తట్టుకోలేవు, వాటిని నేను నెమ్మదిగా నడిపించుకొని వస్తాను, నెమ్మదిగా నడిపించుకొని వస్తానని చెప్పి ఏశావు చెప్పాడు. సరే ఇవన్నీ జరిగినాయి కదా, గొర్రెలుంటే మేకలేంటి వదిలేయచ్చు కదా, కానీ అలాగా తన స్థితిని మర్చిపోలేదు, తన పరిస్థితిని మర్చిపోలేదు. ఆ మేకల్ని గొర్రెల్ని నెమ్మదిగా నడిపించుకొని వస్తున్నాడంట, గొర్రె పిల్లలు ఎత్తుకొని వస్తూ ఉన్నాడంట. మనం ఎవరిని తొందర పెట్టడానికి కానీ ఎవరిని కంగారు పెట్టడానికి కానీ లేదు. రోజు పేతురుని అడుగుతున్నాడు, పేతురుని పిలిచి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా అని ప్రభువు చెప్పినప్పుడు పేతురు అంటున్నాడు కదా, అయ్యా నేను ప్రేమిస్తున్నానయ్యా, నన్ను ప్రే నేను ప్రేమిస్తున్నానయ్యా అన్న అన్నాడు. నిజంగా ప్రేమిస్తున్నావా? సరే ఈ గొర్రెల్ని మేపు. మరలా రెండోసారి అడిగాడు. మరలా రెండోసారి అడిగినప్పుడు మరలా చెప్తున్నాడు కదా, ఈ గొర్రెలన్నీ కాయి అన్నాడు. గొర్రె పిల్లలు అన్నాడు, గొర్రెలు అన్నాడు. మూడోసారి మరలా అడిగినప్పుడు నేను ప్రేమిస్తున్నానో లేదో అది నీకే తెలియనయ్యా అన్నాడు. ఎందుకనంటే పేతురు ప్రేమిస్తున్నాను అన్నాడు, నీకోసం ప్రాణమైనా పెడతానన్నాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని పట్టుకోగానే ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. అంతే, మానవ స్వభావం పరిస్థితులు బట్టి మారిపోద్ది.
పరిస్థితులు బట్టి అక్కడ. కానీ ప్రభు అయిన క్రీస్తు మాత్రం వదిలిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. ఆయన కృప ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటుంది. ప్రభు ప్రభు అయిన కృప ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటూనే ఉంటుంది. పేతురు అయినప్పటికీ కూడా నాకు తెలియదని చెప్పి వదిలి వెళ్ళినప్పటికీ కూడా దేవుడు వదిలిపెట్టలేదు. నువ్వు నాకు తెలియదన్నావు కదా, మూడున్నర సంవత్సరాలు తిరిగావు కదా, అయినా సరే అబద్ధం ఆడావే అని చెప్పి ఆయన వదిలిపెట్టలేదు. ఎందుకంటే మనుషులు బలహీనులు, మనం ఎంత బలవంతులు అని మనం అనుకున్నా సరే దేవుని కృప ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటూనే ఉంది. అలాగే యాకోబు అక్కడ పాకలు వేసి వాటికి సేద తీర్చడానికి అక్కడ కొంత సమయం అనేది అక్కడ ఇచ్చి, ఆ తర్వాత నిదానంగా లేచి వెళ్తూ ఆ ప్రదేశంలోనే ఒక బలిపీఠాన్ని కట్టి ఆ బలిపీఠానికి ఏల్ ఎలోహోయి ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. ఏల్ ఎలోహోయి ఇశ్రాయేలు అనే పేరు పెట్టాడు. అప్పటి వరకు కూడా యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడక ముందు వరకు కూడా యాకోబు అంటున్నాడు కదా, నా తండ్రి దేవుడు, నా తండ్రి దేవుడు, నా తండ్రి దేవుడు అంటున్నాడు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి దేవుడు నా దేవుడే, హల్లెలూయా, ఆ దేవుడు నా దేవుడే. ఇప్పటికీ ఆయన ఒప్పుకుంటున్నాడు నా దేవుడు అని. ఎప్పుడైతే మారు మనసు పొందాడో, ఎప్పుడైతే నా పేరు యాకోబు అని ఒప్పుకున్నాడో, ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తూ దేవునితో నడుస్తున్నాడో, ఇప్పుడు చెప్తున్నాడు అనమాట, దేవుడు నా దేవుడు. ఆయనకి బలిపీఠం కట్టి ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, ఇప్పుడు ఆయనకి సమర్పించుకున్నాడు, ఇప్పుడు ఆయన దగ్గర సరెండర్ అయ్యాడు. ఇప్పటి వరకు సరెండర్ అవ్వలా, ఇప్పటి వరకు కూడా తన ఇష్టానుసారంగా ఉన్నాడు. కానీ ఇప్పటికి వచ్చేటప్పటికి దేవుని సరెండర్ అయ్యాడు. ఇప్పుడు మాత్రం చెప్తున్నాడు, నేను నా దేవుడు, ఏల్ ఎలోహోయి ఇశ్రాయేలు, ఇశ్రాయేలు దేవుడు. అప్పటి వరకు కూడా నా తండ్రి దేవుడు అన్నాడు, అప్పటి వరకు కూడా అబ్రహాము దేవుడు అన్నాడు, ఇస్సాకు దేవుడు అన్నాడు. కానీ నా దేవుడు అనే మాట ఆయన మాట్లాడలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాడు కదా, ఇశ్రాయేలు దేవుడు ఆయన. అది కావలసింది. దేవుడు కోరుకునేది. వస్తారు దేవుని సన్నిధికి అందరూ వస్తారు, దేవుని సన్నిధికి అందరూ వస్తారు. కానీ తన దేవుడు అని ఒప్పుకోవడానికి వాళ్ళు వెనకడుగేస్తారు. తన దేవుడు అని చెప్పుకోవడానికి వాళ్ళు భయపడతారు, బిడియపడతారు. ఎందుకు భయపడతారు, ఎందుకు బిడియపడతారంటే లోకాన్ని చూసి, స్నేహితులను చూసి, కులాన్ని చూసి, మతాలను చూసి వాళ్ళు భయపడతారు, బీడపడతారు, సిగ్గుపడతారు. దేవుడి దగ్గర సిగ్గు ఏంటమ్మా? దేవుడి దగ్గర భయం ఏంటమ్మా? ఇస్రా ఈ యాకోబు లాగానే ఎప్పుడైతే మనకి మరణ భయం అనేది వస్తో, ఎప్పుడైతే మన పాప భీతి అనేది మనకు వస్తో, మనం చేసిన పాపానికి ప్రతిఫలం నరకమని ఏ రోజైతే మనకు అర్థమవుతుందో ఆ రోజు కానీ మన ప్రభు పాదాలు గట్టిగా పట్టుకోలేమేమో. అది తెలియకుండానే చాలా మంది లోకాన్ని ముగించేస్తున్నారు. అలా ఉండకూడదు.
వారి వారి జీతం ఇవ్వడానికి ప్రభు సమీపంగానే ఉన్నాడు. అందరూ కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాల్సిన రోజు అనేది వస్తుంది. దేవుడు అందరికీ దేవుడే. ప్రతి వారు కూడా న్యాయపీఠం దగ్గర నిలబడాల్సిందే. అందరూ కూడా సమాధానం చెప్పవలసిందే. దేవుడు కులం లేదు, మతం లేదు. మనం మాత్రం కల్పించుకుంటాం కులాలు మతాలు. ప్రభువుని ఎరగకపోతే మన కులాలు మతాలు కనబడతాయి. కానీ ప్రభువుని కలిగి ఉన్నామనుకో మనుషులు మాత్రమే కనబడతారు. ఎప్పుడైతే మనిషిని మనిషినిగా చూసామనుకో కులం కనబడదు, మతం కనబడదు. యాకోబు ఇప్పుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు దేవుడే నా దేవుడు. అప్పటి వరకు కూడా నా తండ్రి దేవుడు అంటున్నాడు, అప్పటి వరకు అబ్రహాము దేవుడు అంటున్నాడు. వాళ్ళు ఇచ్చే దీవెనలు అయితే పొందుకున్నాడు, కానీ ఆ దేవుని మాత్రం సొంత రక్షకుడిగా అంగీకరించలేదు. మా తాత రక్షణ పొందితే సరిపోదులే, మా అమ్మ రక్షణ పొందితే సరిపోదులే, మా నాన్న రక్షణ పొందితే సరిపోదులే, వాళ్ళు బాప్తిస్టు పొందితే నా నేను కూడా ఆ స్వర్గానికి వెళ్ళిపోతాను అనుకుంటున్నావేమో, నేను కూడా పరలోక రాజ్యంలో చేరిపోతాను అనుకుంటున్నారేమో. అలా ఏం జరగదు. ఎవరి జీవితం వారిదే, ఎవరి బ్రతుకు వారిదే, ఎవరి ఆత్మను వారే అప్పగించాలి. అందరికీ ఆయన ఆత్మనిచ్చాడు, అందరి మీద ఆయన కృప చూపించాడు. ఎవరికి వారే దేవుడికి సమర్పించుకుంటేనే కానీ వారు పరలోక రాజ్యానికి చేరరు, దేవుని చూడరు. యాకోబు ఈరోజు దేవుని చూశాడు కాబట్టి నేను దేవునితో పోరాడి గెలిచి తిని అని అంటున్నాడు. పోరాడి గెలిచాడు. ఏం పోరాడాడంటే ఆశీర్వాదం కోసం పోరాడు. ఏ ఆశీర్వాదం అంటే మరణము నుండి తప్పించబడ్డం, శత్రువు నుండి తప్పించబడ్డం, నరకము నుండి తప్పించబడ్డం, భయము నుండి తప్పించబడ్డం. అటువంటి భయమంతా తొలగిపోయింది. దేవుడికి ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసి దేవుడి దగ్గర వేడుకుంటున్నాడు. ఈ రోజు అంటున్నాడు కదా, ఆ ఇశ్రాయేలు దేవుడు ఆయన బలిపీఠం కట్టి ఇశ్రాయేలు దేవుడు అని ఒప్పుకున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. మన జీవితంలో కూడా ఎన్నోసార్లు మనం అనుకుంటాం, చర్చికైతే వెళ్తాం, దేవుని సన్నిధికైతే వెళ్తాం, కానీ దేవుని సొంత రక్షకుడిగా మనం అంగీకరించాం.